పోలీస్ ఆఫీసర్ ఎస్ఐ ఝాన్సీ అయితే సునందకి కాల్ చేసి నేను ఝాన్సీని అని చెప్పి అంటుంది. దాంతో సునంద అయితే మీరు ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేశారో తెలుసుకోవచ్చా అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆ పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటుంది, ఒక దొంగ కేసులో ఒక ఇద్దరు ఆడవాళ్ళు మా దగ్గర అరెస్ట్ అయ్యారు. వాళ్ళని మీ కోడలు ఆనంది గారే బెయిల్ మీద బయటికి తీసుకువచ్చారు. త్వరలోనే వాళ్ళ కేసు ఇప్పుడు కోర్టుకు వెళ్ళబోతుంది. అందుకే మీకు ఇన్ఫార్మ్ చేయడానికి నేను కాల్ చేశానని చెప్పి ఝాన్సీ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సునంద అయితే వాళ్ళ పేరేంటి అని చెప్పి అంటుంది. వాళ్ళ పేరు బెయిల్ ఇచ్చిన వాళ్ళ పేరు పూర్ణిమ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సునంద ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. మా కోడలు ఎవరి తరపున వాదించదు, ఇక మాకు ఫోన్ చేయకండి అని చెప్పి అక్కడ ఉన్న సునంద కాల్ కట్ చేసి వెంటనే ఆనందిని పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఏంటి ఈవిడ ఇలా అన్నారు, ఆ ఆనంది మేడం అయితే వచ్చి బెయిల్ ఇప్పించి వీళ్ళు మా వాళ్ళే అన్నారు ఏంటో అని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్ ఫోన్ పెట్టేస్తుంది. ఇక సునంద అయితే వెంటనే ఆనందిని పిలిచి ఇలా అంటూ ఉంటుంది, ఆనంది అప్పుడు నువ్వు ఎవరికో బెయిల్ ఇప్పించాను అన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో ఆనంది అయితే అవును అత్తయ్య గారు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే లేదు ఆనంది, నువ్వు వాళ్ళ మీద అంత ప్రేమ పెంచుకోకు, వాళ్ళెవరో మనకి అనవసరం అని చెప్పి సునంద అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే లేదా అత్తయ్య గారు వాళ్ళ కేసు కానీ కోర్టుకు నడిస్తే వాళ్ళ తరపున నేను వాదిస్తాను అత్తయ్య గారు, వాళ్ళకి ఏం కాకుండా నేను చూసుకుంటాను, వాళ్ళకి నేనున్నాను అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే సునంద ఒక్కసారిగా షాక్ అయ్యి లేదు ఆనంది, నువ్వు వాళ్ళ తరపున వాదించడానికి వీల్లేదు, దానికి నేను ఒప్పుకోను, నువ్వు గనుక వాళ్ళ తరపున వాదించావంటే నేను ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి సునంద అంటుంది. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఎందుకు అత్తయ్య గారు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి షాక్ అవుతుంది. ఇక సునంద మాత్రం నువ్వు వాళ్ళ తరపున వాదించావంటే మర్యాదగా ఉండదు, వాళ్ళు ఎవరో మనకి ముక్కు ముఖం తెలియని వాళ్ళ గురించి మనం వాదించడం అంత కరెక్ట్ కాదు, వదిలే ఆనంది, ఎక్కడితో ఇది మర్చిపో అని చెప్పి సునంద ఆనందికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది.